సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి 6 ప్రముఖ క్షేత్రాలున్నాయి. ఇవన్నీ కూడా స్వయంభువుగా వెలిసినవే కావటం విశేషం. వీటిలో ఒక్క క్షేత్రాన్ని సందర్శించినా కూడా ఆ వ్యక్తికి సంబంధించిన వంశమంతా సుఖ శాంతులతో సిరి సంపదలతో తులతూగుతుంటారు. వివాహం కాని వారికి వివాహం, సంతానం లేని వారికి సంతానం కలుగుతాయని చెబుతారు. ప్రస్తుతం మనం తమిళనాడులోని సుబ్రహ్మణ్య క్షేత్రాలలో ఒకటైన తిరుప్పరకుండ్రం గురించి తెలుసుకుందాం. తిరుప్పరకుండ్రం ఎక్కడుందనేది ముందుగా తెలుసుకుందాం. తమిళనాడులోని మధురై క్షేత్రానికి 9 కిలోమీటర్ల దూరంలో తిరుప్పరకుండ్రం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామికి చెందిన 6 ప్రముఖ క్షేత్రాలలో తిరుప్పరకుండ్రంను రెండవదిగా చెప్తారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడే ఇంద్రుని కుమార్తె దేవసేనతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారికి కళ్యాణం జరిగిందట. అంతేకాదు, అన్ని ఆలయాల్లో మాదిరిగా కాకుండా ఈ ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి కూర్చొని దర్శనమిస్తారు. ఈ ఆలయం మినహా